తిరుమలపల్లి గ్రామంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలు మరియు నూతనంగా ఎన్నుకోబడ్డ గుడి చైర్మన్ ఇంగ్లీ రామారావు గారు, మన మండల అధ్యక్షులు పెద్ది కుమార్ గారు, మన యువజన కాంగ్రెస్ ఉపాధ్యక్షులు గైకే రాజు గారు, సీనియర్ నాయకులు మన గూడ బోధన గారు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ జై బాపు జై భీమ్ సంవిధాన కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ చేస్తున్న అరాచకాలను ఎండగట్టడానికి మరి కాశ్మీర్ నుండి కన్యాకుమారి చేసినటువంటి రాహుల్ గాంధీ పాదయాత్రను దేశంలోని మతతత్వాన్ని పోగొట్టడానికి మరియు దేశ ప్రజలకు అందరికీ సేవ చేయడానికి చేసిన ఈ కార్యక్రమం. రాహుల్ గాంధీ చేపట్టిన కార్యక్రమం ఇప్పుడు నలుమూలల తెలంగాణ రాష్ట్రంలో ఢిల్లీలోనే కాదు గల్లీలో జరగడానికి ఆమోదించి మల్లికార్జున ఖర్గే గారు దీన్ని ప్రవేశపెట్టి ప్రతి పల్లెలోనూ చేరవేర్చాలని కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయం. ఆ మేరకు ఈరోజు అందరం కూడా ప్రతి పల్లెలోనూ నిర్వహించడం జరుగుతుంది.
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
మరియు పిసిసి పిలుపు మేరకు దేశ రాజ్యాంగాన్ని పార్లమెంట్ సాక్షిగా అవమానపరిచినటువంటి అమిత్ షా వ్యాఖ్యలకు నిరసనగా దేశం మొత్తం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దేశ ప్రజలకు భారత రాజ్యాంగం మీద, స్వాతంత్రం గురించి వాటి విలువలు తెలియజేయడానికి గ్రామ గ్రామాన జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. బీజేపీ మతతత్వ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ దానికి తొత్తుగా మారి రాజ్యాంగ విలువలను అవమానపరుస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇలా జరిగేటటువంటి అవమానాలకు ధీటుగా ప్రజలకు మంచి విలువలు చేరవేయడం జరుగుతుంది. అలాగే మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సన్న బియ్యమే గాని, ఉచితంగా కరెంటు 200 యూనిట్లే గాని, ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అలాగే మన రాష్ట్రంలో ఎక్కడ ఏ దేశంలో చేయనటువంటి బీసీ కులగణన కూడా చేయడం జరిగింది. అసెంబ్లీ సాక్షిగా ఆల్రెడీ ఆమోదించడం జరిగింది. బీసీ కులగణన పార్లమెంట్లో కూడా ప్రవేశపెట్టి ఆమోదించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!